గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు today business 7th March 2024. ఈరోజు బిజినెస్ న్యూస్లో కవర్ అయ్యే subjects: national, international market index, India VIX, PCR Nifty ratio, fundamental share latest news 15 news papers నుంచి, అండ్ టుడే బ్యాన్ షేర్, బ్యాన్లో ఉన్న share list and my choice share today. అంటే ఈరోజు లాస్ట్ నాకు నచ్చిన షేర్ను, ఈరోజు పెరగడానికి అనుగుణ షేర్ గురించి చెప్తాను, అది గుర్తించండి. ఇక్కడ ఒక ఫ్రీ లింక్ డిమాట్ అకౌంట్ ఇవ్వడం జరిగింది ఫ్రమ్ చాయిస్ బ్రోకింగ్. ఈ లింక్ ద్వారా ఫ్రీగా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి Sumit Bagadia, business expert, daily tips ఇవ్వడం జరుగుతుంది, గుర్తించండి. అండ్ ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ షేర్ని కొనాలి. ఫండమెంటల్ షేర్ కొన్న తగ్గినప్పుడు డబ్బులు ఉంటే దాన్ని యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు 5 to 20% పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. షేర్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ ఒక అలవాటు చేసుకోవాలి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. And best quality success కావడానికి ఈ కింది లక్షణం ప్రతిరోజు చెప్తున్నాను, వీటిని గుర్తించండి. ఎవరికైతే ఈ లక్షణాలు ఉంటున్నా వారికి డబ్బులు వచ్చే అవకాశం, విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, గుర్తించండి. సో TODAY MIRRORలో బిజినెస్ ఇండెక్స్ కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. బిజినెస్ ఇండెక్స్లో మనము USA market, European market and Asia market దాని గురించి తెలుసుకుంటాము. ఇవి వివిధ టైంలో ఇవి మన బిజినెస్ అవుతుంటాయి కాబట్టి వీటిని గమనించి మనం ఈరోజు బిజినెస్ చేయడానికి ప్రయత్నించాలి. మన అమెరికా మార్కెట్ రాత్రి ఎండ్ అయింది. Dow Jones 76 point up, Nasdaq 92 and S&P 526. మొత్తానికి యూఎస్ఏ మార్కెట్ అనుకూలంగా ఉంది. అట్లనే మధ్యాహ్నం నిన్న యూరోపియన్ మార్కెట్స్ కూడా లాభాల బాట ముగిసింది. England 33, France 22, German 18 points లాభాలతో ముగిసింది. ఆసియా మార్కెట్ ప్రస్తుతం మార్నింగ్ ఓపెన్ అయి ఉంటాయి ఇవన్నీ. సింగపూర్, చైనా, తైవాన్, జపాను. మన సింగపూర్ 50% లాభాల బాట ఉంది. చైనా కూడా 14% ఉంది. తైవాన్ 150 ఉంది. ఒక జపాన్ మార్కెటే 360 పాయింట్ డౌన్ ఉంది, అది గుర్తించండి. సో నిన్న మొత్తానికి ఇండియన్ మార్కెట్స్ మన ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ వారు బై చేశారు, అది గుర్తించండి. And foreigners 2076 crores buy చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు 1550 బై చేశారు, గుర్తించండి. నిఫ్టీ నిన్న 118 పాయింట్స్ పెరిగింది. బ్యాంక్ నిఫ్టీ కూడా 384 పాయింట్స్ పెరిగింది. సెనెక్స్ కూడా 401, 409 పెరిగింది. నిన్న సెనెక్స్ 74,000 రికార్డ్ బ్రేక్ చేసింది. And mid cap, small cap బాగా తగ్గింది, అది గుర్తించండి. Mid cap 258, small cap 312 తగ్గింది. ఇండియా విక్స్ కూడా కొద్దిగా స్వల్పంగా తగ్గింది, 0.09. ఇండియా విక్స్ 12 బిలో ఉండాలి, అప్పుడే మార్కెట్ బాగున్నట్టు, లేకుంటే చాలా వొలాటిలిటీని సూచిస్తుంది, గుర్తించండి. And PCR Nifty put call ratio కూడా చాలా పెరిగింది. దీని మూలంగా మార్కెట్ పడే అవకాశం ఉంటుంది ఈరోజు. దీని ప్రకారము పుట్ రేషియో 1 కంటే ఎక్కువ ఉంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. పుట్ రేటు 1.38 ఉంది.
నిన్న 1.23 ఉంది, అది గుర్తించండి. సో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో చెప్పుకోదగ్గ న్యూస్ లేవు. మన బిజినెస్ స్టాండర్డ్లో IOC to become first Indian firm to manufacture fuel for Formula One car అని ఒక వార్త వచ్చింది. సో దీని మూలంగా ఈ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. లైవ్ మింట్ ప్రకారము మ్యాక్స్ హెల్త్ కేర్ ట్రెండింగ్లో ఉంది. ఆ షేరు ఆ హెల్త్ సెక్టర్ సంబంధించిన గుర్తించండి. మన టెక్నికల్స్లో దీని రేట్స్, హైయెస్ట్ రేటు ఈ రోజు రేటు కూడా కనుక్కుంటాము, తెలుసుకుంటాము, అది గుర్తించండి. అండ్ బిజినెస్ లైఫ్ ప్రకారం Gravity and expands capacity of తాంజానియాలో ఉన్న ప్లాంట్లో కెపాసిటీని పెంచబోతున్నట్టు వార్త వచ్చింది. సో ఇది కూడా ఈరోజు లైమ్ లైట్ ఉంటుంది. ఎకనామిక్స్ టైం ప్రకారం ఎక్సైడ్ ఇండస్ట్రీ ఫర్దర్ సుమారు 440 క్రోర్స్ అడ్వాన్స్ కెమిస్ట్రీ బ్యాటరీలో పెట్టబోతున్న క్యాపెక్స్ పెడుతుంది. మన ఇండియాలో రెండే బ్యాటరీస్, ఎక్సైడ్ ఇండియా, అమరావతి. కాబట్టి ఎప్పుడైనా ఎక్సైడ్ ఇండస్ట్రీ ఎప్పుడు తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత వార్త స్టాక్ ఎడ్జ్లో వీగార్డ్ కూడా తన కొత్త ప్లాంట్ను వ్యాపు గుజరాత్లో ఈరోజు ప్రారంభిస్తున్నట్టు అని వార్త వచ్చింది. దీని యొక్క ఇన్కమ్, రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. మనీ కంట్రోల్ ప్రకారం జూపిటర్ బ్యాగ్స్ రైల్వేస్ సంబంధించింది. ఇది ఎప్పుడు లైమ్ లైట్ ఉంటుంది. దీనికి సుమారు 956 క్రోర్స్ ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ కూడా సుమారు 5,007 so crore order వచ్చింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ ప్రతిసారి లైమ్ లైట్ ఉంటుంది. ఈ రెండు షేర్లు కూడా తగ్గినప్పుడు యావరేజ్ చూసుకుంటూ పోవాలి. అండ్ జూపిటర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ కూడా ఒక ఆర్డర్ వచ్చిన వార్త వచ్చింది రైల్వేస్ నుంచి 135 క్రోర్స్, అది గుర్తించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం జిఎండిసి కూడా లైమ్ లైట్ ఉంది. అది approves land and resettlement liberation plan West Coal Mines ఒడిశాలో ఒక వార్త వచ్చింది. ఈ షేర్ కూడా ఫండమెంటల్గా తగ్గినప్పుడు తీసుకొస్తారు ఈ ఇక్కడున్న తొమ్మిది షేర్లు. అండ్ జీ బిజినెస్లో ఎస్ఆర్ఎంఏ జీ ఇచ్చే టెక్నాలజీ. సో ఇది కూడా మనం టెక్నికల్ చూద్దాం. సో ఈరోజు మీ చదివిన వార్తల్లో ఈ 10 షేర్లు my choice share GMDC. ఇది మన గుజరాత్ స్టేట్ గవర్నమెంట్, ఇది మంచి కంపెనీ, మంచి వాల్యుయేషన్ ఉంది. ఇది కూడా షేర్ను తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన కూడా యావరేజ్ చేసుకుంటూ ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ పోవాలి, గుర్తించండి. సో ఈరోజు బ్యాన్లో మూడు షేర్లు ఉన్నాయి, జీఈ, ఎంజిఎల్, మణప్పురం ఫైనాన్స్, అది గుర్తించండి. సో టెక్నికల్గా ఈ షేర్లు మనం ఎలా ఉందో చూడము. సో షేర్ ఎంత బాగున్నా టెక్నికల్గా బాగున్నప్పుడు అది ఇదవుతుంది. బట్ ఈ వార్తను బట్టి కూడా ఈరోజు ఈ షేర్లు పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించాలి. మన చార్ట్లో ఇక్కడ ఒకటే ఇండికేటర్ పెట్టాము, మూవింగ్ అవరేజెస్. ఇది 20, 20, 20, 20, 20, 50, 100, 200. ఈ మూవింగ్ అవరేజెస్ ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఇవి అన్ని మూవింగ్ యావరేజ్ పైన దాటి ఉంటుందో అది షేరు పాజిటివ్ ఉన్నట్టు, ట్రెండింగ్ ఉన్నట్టు గుర్తించాలి. ఇవి కిందికి పోయిన కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించాలి. సో ఈ ప్రస్తుతం ఇక్కడ ఐఓసి మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఐఓసి ఇప్పుడు 177 ఉంది, హైయెస్ట్ 196 పోయింది. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ చూస్తే మీకు చార్ట్ చూస్తే ఆల్మోస్ట్ 6 డే 5 డేస్ నుంచి కంటిన్యూగా పెరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ వార్తను బట్టి కూడా ఈరోజు పెరిగే అవకాశం ఉంది. అండ్ మ్యాక్స్ హెల్త్ కేర్ కూడా ఇప్పుడు 760 ఉంది, హైయెస్ట్ 910, హైయెస్ట్కు దూరం ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ పై ఉంది, బట్ 20 50 మూవింగ్ కింద ఉన్నది. ఇది ఒక ఎప్పుడైతే 2790, 800 దాటితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ చూస్తే తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది. అంటే కంటిన్యూ తగ్గిన తర్వాత మన కంటిన్యూ కింద పోక ఇక్కడనే ఒక రేంజ్లో ఉంటుంది కాబట్టి, సో ఇక్కడ మన బయింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఈ షేరు ఈరోజు ఈ వార్త మూలంగా పైకి అవకాశం ఉంటుంది. నిన్న కూడా 30 రూపీస్ పెరిగింది, అది గుర్తించండి. నెక్స్ట్ గ్రావిటా ఇండియా ప్రస్తుతం 878 ఉంది. హైయెస్ట్ 1160 ఉంది. హైయెస్ట్కు చాలా దూరం ఉంది. బట్ ఇక్కడ ట్రెండింగ్ చూస్తే ఈ మూవింగ్ కింద ఉంది. ఆల్మోస్ట్ 200 మూవింగ్ దాటింది, 50, 120 దాటలేదు. బట్ కంటిన్యూగా 5 డేస్, 6 డేస్ నుంచి పడుతుంది. ఇలాంటి షేర్ను ఒక క్యాండిల్, రెండు క్యాండిల్ పెరిగిన తర్వాత అప్పుడే బయింగ్ ఇంట్రెస్ట్ ఉంటే బాగుంటుంది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి, కంటిన్యూగా తగ్గింది కాబట్టి పెరిగే అవకాశం కూడా ఉంటుంది, అది గుర్తించండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ స్టాప్ లాస్ 840 వరకు కూడా కిందికి పోయే అవకాశం కనిపిస్తుంది. బట్ ఈరోజు వార్తను బట్టి పెరిగే అవకాశం కనిపిస్తుంది, ఎందుకంటే కంటిన్యూగా తగ్గింది కాబట్టి, అది గుర్తించండి. ఎక్సైడ్ ఇండస్ట్రీ కూడా మీకు ఈరోజు దీని రేటు 322 ఉంది. హైయెస్ట్ 354, హైయెస్ట్ 5 ఉంది. And moving averages but 20 50 moving average కింద ఉంది. ఎప్పుడైతే 20 అంటే 330 క్రాస్ అవుతుంది, ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరిగే అవకాశం ఉంటుంది. చార్ట్ కూడా ఆల్మోస్ట్ తగ్గి పెరిగి తగ్గింది 2 రోజుల నుంచి. అండ్ ఈరోజు ఈ వార్త బట్టి పెరగడానికి ఛాన్స్ కనిపిస్తుంది. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ కాబట్టి తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడం మంచిది. వీగార్డ్ 343 ఉంది. హైయెస్ట్ 350. ట్రెండింగ్లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే అన్ని మూవింగ్ పై ఉంది. కంటిన్యూగా పెరిగి నేను నిన్న కొద్దిగా స్వల్పంగా తగ్గింది. బట్ ఈ వార్తను బట్టి ఈరోజు మళ్ళీ ఇప్పుడు 343 ఉంది, 350 పోయే అవకాశం కనిపిస్తుంది. అండ్ జూపిటర్ వ్యాగన్స్ ప్రస్తుతం 362 ఉంది. హైయెస్ట్ 434, హైయెస్ట్ చాలా దూరం ఉంది. ఈ మూవింగ్ యావరేజెస్ రెండు మూవింగ్ పై ఉంది, కానీ 20 50 మూవింగ్ యావరేజ్ దగ్గరనే కన్సాలిడేషన్ అవుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ 5-6 డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంటుంది, ఎందుకంటే ఇట్లా కంటిన్యూగా తగ్గలేదు కాబట్టి. ఇప్పుడు కన్సాలిడేషన్ అయినప్పుడు జనరల్గా పైకి పోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఈరోజు వార్త ఉంది కాబట్టి ఈరోజు పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. Next HAL, Hindustan Aeronautics 3228 ఉంది. 3266 హైయెస్ట్ పోయింది. బట్ ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. మూవింగ్ అన్ని మూవింగ్ పై ఉంది. కంటిన్యూగా మన 27 ఫిబ్రవరి నుంచి కంటిన్యూ పెరుగుతుంది. నిన్న కొద్దిగా స్వల్పం తగ్గింది. బట్ ఈరోజు వాతావరణం బట్టి పెరగడానికి అవకాశం ఉంది, ఎందుకంటే బల్క్ ఆర్డర్ ఉంది కాబట్టి. అండ్ జీపీటీ ఇన్ఫ్రా ఇప్పుడు 173 ఉంది. హైయెస్ట్ 208. ఈ మూవింగ్ రెండు మూవింగ్ అంటే 200, 100 మూవింగ్ పైన ఉంది. బట్ 20 50 మూవింగ్ కింద ఉంది. కంటిన్యూగా 3 డేస్ ఇక్కడ పెరిగిన తర్వాత మరి 3 డేస్ తగ్గింది. బట్ ఈరోజు ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. GMDC fundamental company and 397 ఉంది ఇప్పుడు. హైయెస్ట్ 506 పోయింది. అండ్ 100 రూపాయలు దూరం ఉంది. అండ్ మూవింగ్ 50 200 moving average ఉంది, బట్ 50, 20, 50, 100కు టచ్ రీచ్ కాలేదు. బట్ ఇక్కడ చార్ట్ చూస్తే ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది. సో ఈ వాతం బట్టి ఇది ఒకవేళ 420 క్రాస్ అయితే ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ శ్రీరామ ఎస్జీ టెక్నాలజీ 520 ఉంది, హైయెస్ట్ 705, బట్ అన్ని మూవింగ్ కింద ఉన్నది. సో ఇలాంటి షేర్స్ కొద్దిగా ఇది ఆల్మోస్ట్ 520 ఉంది కాబట్టి 550, 60 తర్వాత ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ కంటిన్యూ 3 డేస్ తగ్గింది. బట్ ఈ వాతంగా ఈరోజు పెరగడానికి కూడా కొద్ది ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో అది గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్తలండి. వార్తకు ముంచే ముందు మళ్ళీ ఒకసారి అందరికీ request, please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. ఓకే.